గోల్డ్ ట్రస్ట్ ఎట్ గోల్డ్ బై మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దగ్గర కోకోబడను ఆర్ వెంకట్ ఆర్ వెంకట్ అని నువ్వేనా సార్ వెళ్ళిన నమస్తే సార్ నమస్తే మీది వైజాగ్ కాదు సార్ విశాఖపట్నం ఎక్క చిక్కగా సమాధానం ఏంటి మా వైజాగ్లో అందరూ అంతేనండి లేకపోతే ఏంటి సార్ బయట చూసి కూడా అడుగుతారండి కూర్చో ఆ థ్యాంక్ యూ సార్ ఏ కాలేజీలో చదువుకున్నావు ప్రిన్సిపల్ ఉన్న కాలేజీలో ఓహో ఈ ఉద్యోగం నేను నీకే ఎందుకు ఇవ్వాలి ఎందుకంటే నేను చాలా తెలివైన బాగా చదువుకునే కాబట్టి ఈ ఉద్యోగం నేను నీకు ఇవ్వకపోతే మీకు మెదడు లేదు నేను ఎవరో నీకు తెలుసా మీరే మీకు తెలియనప్పుడు మాకు ఎలా తెలుస్తుంది సార్ చాలా తెలివిగా సమాధానాలు చెప్తున్నాను అనుకుంటున్నావా నువ్వు నేను చాలా స్ట్రిక్ట్ ఆఫీస్ తెలుసా తెలుసు సార్ ఎలా పేపర్ లో చదివాను సార్ మిమ్మల్ని మీ స్టిక్ ని భరించలేక మీ ఆవిడ మీకు విడాకులు ఇచ్చిందని సార్ ఇది స్టేట్ అయిపోయింది అనమాట అప్పుడు నువ్వు పని రేపటి నుంచి పేపర్ చదవడం మరి సరే నువ్వు మా ఆఫీస్ లోనే ఉద్యోగం చేయాలని ఎందుకు అనుకుంటున్నావు ఎందుకంటే మీరు పని చేయకపోయినా జీతం ఇస్తారు కాబట్టి అంటే అంటే ఏముంది సార్ మీ పాత స్టాఫ్ అంతా చేయబట్టే కదా మీ కంపెనీకి క్లాస్ వచ్చింది అందుకే కదా మా లాంటి కొత్త పెట్టుకుంటున్నారు యు ఆర్ మోస్ట్ ఇంటెలిజెంట్ థ్యాంక్ యూ సార్ అందుకే పాత స్టాఫ్ నువ్వు నాకు బాగా నచ్చా యు ఆర్ అపాయింటెడ్ థ్యాంక్ యూ సార్ ఓకే ఓకే అంతే కాదు ఈ ఉద్యోగంతో పాటు నీకు కూడా ఇస్తాం చాలా థాంక్స్ సార్ వెరీ గుడ్ వెరీ గుడ్ ప్యూన్ ని పంపించు గుడ్ మార్నింగ్ అంకుల్ నన్నో మిమ్మల్ని అంకుల్ మీరు అచ్చు మా అంకుల్ లా ఉంటారు సార్ అవును సార్ కానీ అచ్చు మీలాగే ఉండే మా అంకుల్ కొన్నాళ్ళ కిందటే తలపోటుతో చచ్చిపోయారు సార్ తలపోటుతో చచ్చిపోయాడా ఎవరైనా గుండెపోటుతో చచ్చిపోతారు కానీ తలపోటుతో చచ్చిపోవడం ఆయనకు అసలు గుండే లేదు సార్ ఆ కూల్ డౌన్ బేబీ కూల్ డౌన్ ప్లీజ్ సిట్ డౌన్ థాంక్ యూ సార్ ఆ నీకు మార్కులు బాగా తక్కువ వచ్చినాయే ఇల్లే సార్ నేను చదువుకునే కాలేజ్ లో అబ్బాయి కొంచెం తక్కువ కదా అందుకే కొంచెం తక్కువ మార్కులు వచ్చాయి ఓహో ఓకే ఈవెందో ఈ ఆఫీస్ లో నీకు ఉద్యోగం లేదు అదే సార్ ఎందుకంటే నీకు ఆఫీస్ లో ఉద్యోగం ఇస్తే మగాళ్ళందరూ నిన్ను చూస్తూ కూర్చుంటారు వర్క్ చేయరు అలా అనకండి సార్ వై నేను గనక నా సీట్ లో కూర్చుంటే లంచ్ బ్రేక్ లో కూడా ఎవరు బయటికి వెళ్ళకుండా సిన్సియర్ గా వర్క్ చేస్తారు సార్ ప్రామిస్ ప్రామిస్ సార్ ఓకే యు ఆర్ అపాయింటెడ్ థాంక్యూ అంకుల్ సారీ థాంక్యూ సార్ ఓకే వెళ్ళు కంగ్రాట్యులేషన్స్ థాంక్యూ సార్ గో యు థాంక్యూ సార్ పియోన్ పంపించు అనుకున్నానండి అయి బాబు సింగారి గారు మీకు పని తక్కువ శృంగారం ఎక్కువండి కొత్త అండి అదేంటి డ్యూటీకి డ్యూటీకి పాతేనండి ఇక్కడే కొత్త కొత్తగా ఉంది సిటీలో చిత్ర చిత్రాలు జాగ్రత్తండి అలాగేనండి ఏంట్రా నువ్వా ఇతనేంటి ఇక్కడ మేడం మీకు దండం పెడతాను ఓ నాలుగు రోజులు అడ్జస్ట్ చేసుకోండి ఈ రూమ్ లోనా అవును మేడం అయితే ఇతని ఇమీడియట్ గా దుకాణం మార్చే మంచిది నేను నేను బయటికి వెళ్ళాలా రేపు పుట్టడం నిన్ను మరి నేను లోపలికి రావాలంటే నువ్వు బయటికి వెళ్ళాలి కదా అసలు ఎక్కడి నుంచి సార్ వెళ్ళాలి దండం పెడతాను సార్ మీరు ఇద్దరు గొడవ పడకపోతే ఇద్దరు కలిసి

ఎందుకు నీ వల్ల ఏం ప్రమాదం జరగకుండా చూడమని నా వల్ల నీకు ప్రమాదం కదమ్మా నీ వల్ల నాకు ప్రమాదం వచ్చేలాగా ఉంది మంచి పనిలా ఉన్నానే ఆ ఏయ్ ఏంటి తిడుతున్నా ఏం లేదు బాబు నేను ఆడపిల్లను కదా నీతో ఈ రూమ్ లో ఎలా ఉండాలి అని ఆలోచిస్తున్నాను ఛా నువ్వు ఆడపిల్లవా ఆటోలు వస్తున్నప్పుడు గుత్తరాలేదమ్మా సిటీ సిటీకి కొత్త కదా అందుకే అలా ఉన్నాను అబ్బో నీకు చాలా తెలివి ఉంది నేను చిన్నప్పటి నుంచి అంతే చూడు ఆ ఏంటి ఏంటి డే నైట్ తలుపులు తీసే ఉంచాలి మన ఇద్దరం ఒకేసారి నిద్రపోవాలి ఒకవేళ నిద్ర రాకపోతే నిద్ర మాత్రలు వేసుకోవాలి ఉదయాన్నే నన్ను నువ్వు నిద్ర లేపాలి నేను బ్రష్ చేసి స్నానం చేసాకే నువ్వు లేవాలి ఒకవేళ నేను ముందు లెగిస్తే బయటికి వెళ్లి తలుపులు వేయాలి మీ మగాళ్ళని అస్సలు నమ్మకూడదు అంటే ఆడవాళ్ళని నమ్మొచ్చా సరే నేను స్నానం చేసేస్తాను చూస్తుండు సరే ఎవరు రాకుండా

ఇంతకే నువ్వు ఎందుకు వచ్చావు బాస్ కళ్ళ జోడు లేకుండా రావాలని ఎందుకు తీయలేదు తీస్తే ప్రమాదం సార్ తీయలేదు పెట్టే తల్లు తీసి తీసు డ్యూటీ లో చేపంతా కళ్ళు తిరిగి పడిపోతారు నేను ముందే చెప్పాను కదా సార్ నువ్వు చెప్పావు నేను ఎప్పుడే కదా మా చూశాను పెట్టే తల్లి సంతకం సంతకం అయితే ఇప్పుడే పెడతాను ఆ రైట్ పట్కేల్ చిన్న రిక్వెస్ట్ yes కడ జోడు మాత్రమే తీకే ఓకే నైట్స్ కూడా ఓకే హ్ ఏంటి ఇది అప్పుడు నాకు వచ్చింది ఏంటి ఏం చేస్తున్నావే ఇక్కడ అరే పండు వాళ్ళిద్దరు గదిలో ఏవో గుసగుసలాడుకుంటున్నారు ఓ అదా వాళ్ళిద్దరు వయసులో ఉన్నారుగా నవ్వు ఆడుకుంటున్నారేమో అంతేనంటావా చూపెండ్రా ఇంత తేడాగా ఉంది చూడు ట్రాక్ రికార్డ్ ఎటు వెళ్ళాం ఆరు మర్డర్లు ఎనిమిది కిడ్నాప్లు నాలుగు అటెంప్ట్ మర్డర్లు గత నాలుగు సంవత్సరాల నుంచి దాదాపుగా ఇరవై సెటిల్మెంట్ కేసులు ట్రాక్ రికార్డ్ బాగానే మెయింటైన్ చేస్తున్నావు ఎన్ని కోట్లు సంపాదించావేంటి బాగానే సంపాదించాడు బయటకు వెళ్తే ఎవడు సంపుతాడు అని ఇరవై నాలుగు గంటల ఇంట్లోనే దాక్కునేంత భయాన్ని సంపాదించాడు నాకు బతకడానికి గవర్నమెంట్ జీతం ఇస్తుంది నీలాంటి వాడిని చంపడానికి గన్స్ ఇస్తుంది నీకేది కావాలో నేనేది వాడాలో నువ్వే డిసైడ్ చేసుకో అర్థమైందా లారా ఇంటర్ స్టేట్ సెకండ్ ఇప్పుడిప్పుడే సెటిల్మెంట్లకు అలవాటు పెడుతున్నావు అవునా సెటిల్మెంట్ అంటే ఒక సమస్య నుంచి బయటపడేసి బతుకుదారి చూపించడం మరి నువ్వేంట్రా వాడెవడికో బతుకుదారి దారి చూపిస్తూ నువ్వు చావుదారి వెత్తుకుంటున్నావు మరి నీ సెటిల్మెంట్ ఎవరు చేస్తాడరాజు సార్ రాజు సార్ ఎంపీ ఎవడరా ఎంపీ సార్ అది కా సార్ ఎంపీ గురించి అడిగితే ఎంపీ గురించి మాత్రమే చెప్పు లాస్ట్కి తీసుకురండి సార్ నేనేం చెప్పిన అర్థం కాదు నీకు అర్థమయ్యే టైంకి నువ్వు ఏ పరిస్థితిలో ఉంటావు కూడా నాకు తెలుసు పొరపాట్లు చేయడం తప్పు కాదు దాన్ని అలవాటు చేసుకోవడమే నేరం నీకు నాలుగు నెలలు టైం ఇస్తున్నారు ఇదే రిపీట్ చేసే నాలుగు నిమిషాలు కూడా టైం ఇవ్వాలి అర్థమైందా ఎం లీలా ప్రసాద్ అలియాస్ ఎమ్మెల్పీ సార్ ఏంటి ఎమ్మెల్పీ గారు మంచి జోర్ మీద ఉన్నట్టున్నారు పెళ్లిళ్ళు చేస్తున్నారంట ధర్నాలు చేస్తున్నారంట సెటిల్మెంట్ చేస్తున్నారంట ఎమ్మెల్యే అవుతాడేమో మేరా భారత్ మహాన్ జై ఆంధ్ర జై తెలంగాణ ఎమ్మెల్పీ అని వస్తాడు కదా వెయిట్ చేద్దాం నాకు తెలిసి ఆయన కూడా గట్టి వార్నింగ్ ఇస్తున్నట్టున్నారు

మధ్యలో ఆపేస్తే మొదటి నుంచి లెక్కేస్తామని చెప్పామా అయ్యా మీకు మీ తోలు బెట్టుకోదన్నవయ్యా ఎగర నుంచి మీరేం చెబితే చేస్తానయ్యా చూడు ఇక నుంచి మనం ఎప్పుడు కలిసినా ఇలాగే కలుస్తాం డిసైడ్ చేసుకో నువ్వు నన్ను కలవడమా బయటికెళ్ళి లారాన్ని కలవడమా నువ్వే డిసైడ్ చేసుకో ఏమన్నాడు తమ్ముడు నేను చెప్పే వరకు మీరెవ్వరూ నా టచ్లోకి రావద్దు ఫోన్ చేయొద్దు మెసేజ్ వాట్సాప్ వాట్సప్లోకి రావద్దు పలకరించడానికి రావద్దు లవ్ యూ రాజా ఏసీపీ యాజ్ ఎ పర్సన్ మంచివాళ అనేది మనకు అనవసరం ఇప్పటికి ఎనిమిది చోట్ల చేసాడు చేసిన ప్రతి చోట సిన్సియర్ అనే తెలిసింది అతను ఉన్నంతకాలం కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది సిటీకి కొత్తగా వచ్చిన ఏసీపీ రాజేంద్ర రౌడీ సీటర్స్ పై ఉక్కుపాదం మోపారు రాత్రి పది గంటలు దాటితే రోడ్లపై ఎవరో కనబడకూడదని ముగ్గు జారీ చేశారు ఏసీపీ విషయంలో రాజకీయ నాయకులు సైతం జాగ్రత్తగా నడుచుకుంటారు మనం ఏది నమ్ముతామో అదే మన జీవితం కానీ ఆ నమ్మే సందర్భాన్ని కరెక్ట్ గా ఎంచుకోవాలి లేదంటే ఆలస్యం అమృతం విషమైనట్టుగా ఒక్కొక్కసారి మంచి కూడా చెడుగా కనిపిస్తుంది

నాలుగు లక్షలు అన్నా ఆ డబ్బులు ఇవ్వు ఇందాకే చెప్తున్నావు అదే అన్నా బాల్య గురించి అన్నా అతని డబ్బులు అతనికి ఇచ్చాయి మీతో ఏమన్నాడు అన్నా హలో గు నీకు చెబితే అర్థం కావట్లేదా ఆ సరే నేను ఎందుకు ఆ ఏసీపీకి తెలిస్తే అరెస్ట్ చేస్తే రుల్తాడు చూసుకుందాం ఏంటి నువ్వు నేను చూసుకునేది నువ్వు స్టేషన్లో కూర్చోబెట్టి మర్యాదలు చేయడానికి ఆ విషయాలు అంటే అవినీతి పరుడు కాదు ఒక్కసారి నిన్ను స్టేషన్కి తీసుకెళ్ళి కూర్చోబెట్టాడంటే అర గంటలు ఆ సైరాన్ని కొట్టి నిమిషం నీతో చెప్పిస్తాడు సరే ఇప్పుడు ఏం చేద్దాం అంటావు అది చేసే ముందు అడగాలి నాలుగు రోజులు అక్కడ కనిపెళ్ళి దాక్కోండి అంతకు మించి ఇప్పుడు ఏం చేయలేము నేను ఫోన్ చేసేంతవరకు బయటికి రాకండి సార్ ఇతను ఎవరికో డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అతను లారాన్ని తీసుకుని వచ్చాడు కొట్టింది ఎవరు లారా పట్టుకోండి

మీరున్నంత వరకు లారా మీద ఎవ్వరూ కేసు పెట్టరు సార్ ఎందుకంటే మధ్యలో ఎమ్మెల్యే వీరభద్రం ఉన్నాడు ఎలా ఉన్నా పోలీసులు ఉన్నప్పుడు రాకూడదు కదా అందుకే కొంచెం లేట్ అయింది ఎమ్మెల్యే సగం ఆస్తులు సైరన్ పేరు మీద ఉన్నారు సైరన్ ఆయనకు బినామీ సార్ ఇప్పుడు నీతో కేసు పెట్టిస్తే ఆ లారాగాడు నువ్వు డబ్బులు ఇవ్వాల్సిన చేత కేసు పెట్టిస్తాడు మీరు కేసుని కేసులా చూస్తారు సైరన్ అరెస్ట్ చేస్తారు అదే జరిగితే నేను పాలిటిక్స్లోకి తీసుకురావడం అవుతుంది ఆ ఏసీపీ గాడు ట్రాన్స్ఫర్ అయిన గంటలో ఆ లారా గాడి సంగతి తేలుతాం వస్తాను సార్ టేక్ కేర్ నేను చూసుకుంటాను అన్న మనం సైలెంట్గా ఉంటే వాడికి చేతకాని వాళ్ళ కనబడుతున్నాం వాడిని వదిలేస్తే ఇలానే ఎగురెగురు పడుతూ ఉంటాడు వాడి గట్టిగా అటాకిస్తేనే మన జోలికి రాకుండా ఉంటాడన్నా బాలరాజు తెలివైన వాడిని నమ్మకంతో కొట్టాలి తెగించిన వాణ్ణి అదును చూసి కొట్టాలి మనకి ఒక అవకాశం వస్తుంది సార్ వీణ్ డీల్ చేయడం ఇలా కాదు సార్ పంపించేయండి సార్ అందరూ వచ్చేసారు సార్ రే మీ అందరినీ నేను ఇక్కడికి ఎందుకు పిలిపించాను ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది అడవిలో ఉన్న జంతువు ఊరి మీద పడితే ఏం చేస్తారా తీసుకెళ్లి మరి మీరంతా ఎందుకు రా లారాతో వాడు జంతువులా మారి జనాల్ని భయపెడుతుంటే వాడికి దూరంగా ఉండాల్సింది పోయి మీరు వాటితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారా కూర్చోబెట్టి బీర్లు దాపుతున్నారా బార్లో మేము లారాతోనే ఉంటాం లారా కోసం చస్తాం అని మీలో ఎవడైనా ఉంటే రన్ ముందు ఇంకోసారి మీరు వాటితో తిరిగినట్టు కనిపించిన మీరు వాడితో కనపడిన ఆఖరికి వాడి ఫోన్ కాల్ రిసీవ్ చేసుకున్న మీ అందరి మీద రౌడిషీట్ ఓపెన్